నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్ అండి. ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఫ్రెష్ క్రీమ్, ఇది రెండు వందల గ్రాములు ఉందండి, నేను అందులో వంద గ్రాములు వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా మిక్సర్తో మిక్స్ క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత కండెన్స్ కండెన్స్డ్ మిల్క్ అండి, నేను ఐదు టేబుల్ స్పూన్లు కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మిక్సర్తో మిక్స్ చేసుకోవాలండి బాగా. సీజన్లో మాత్రమే ఈ రెసిపీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మామిడి పండు తీసుకొని తొక్కు తీసి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఈ గుజ్జును ఇందులో వేసుకొని మిక్సర్తో ఇట్లా మిక్స్ చేసుకోవాలి. అయ్యిందండి ఈ టెక్స్చర్. ఇప్పుడు ఇందులో గార్నిష్ కోసం మామిడి పండు ముక్కలను ఇలా వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు పన్నెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అయ్యిందండి. పన్నెండు గంటల తర్వాత ఐస్ క్రీమ్ బాగా వచ్చింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వింగ్ చేసుకోవాలి ఐస్ క్రీమ్ని. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఇప్పుడు టూటీ ఫ్రూటీతో ఇలా గార్నిష్ చేసుకోవాలండి. చల్ల చల్లని కమ్మ కమ్మని ఐస్ క్రీమ్ రెడీ అయిందండి.